నమస్తే మహేష్ గారు.
నమస్తే.
Tirupati Laddu వివాదంలో నిన్న పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఒక మాట అన్నారండి జగన్ గారిని. ఇదే మీ చర్చిలో కానీ మసీదులో కానీ ఇలా అపవిత్రం అయితే మీరు ఎలా స్పందిస్తారు, మీరు ఇలానే చూస్తూ ఉంటారా అని అన్నారండి. దీన్ని ఎలా చూడొచ్చండి?
నిన్న పవన్ కళ్యాణ్ ఏదో దీక్ష తీసుకుంటున్నా అన్నారు, అపవిత్రమైందని. ఈ చర్చిలో కానీ మసీదులో కానీ అపవిత్రం జరిగితే మీరు ఇట్లానే ఊరుకుంటారా అన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ జగన్ గారు ఉద్దేశపూర్వకంగా ఇది చేస్తే అప్పుడు ఈ ప్రశ్న వస్తుంది మనకి. జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దేశపూర్వకంగా ఇది చేసి ఉంటాడా లేదా అనేది రేపు తేలాల్సిన విషయం. అయితే నాకు తెలిసి ఉద్దేశపూర్వకంగా అయితే ఎవరు ఇది చేయరు ఎవరు. ఎందుకంటే ఇట్లాంటి విషయాల్లో ఎవడై వచ్చినా కానీ జాగ్రత్తగానే ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా చూసుకునే బాధ్యత వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. కానీ ఇట్లా చీప్ పాలిటిక్స్ చేసే ఉద్దేశం అయితే ఉండదు. ఎందుకంటే లడ్డూలో ఏదో కల్తీ కొవ్వు పదార్థం ఏదో అది యానిమల్ కొవ్వు అది ఉందని చెప్పి అది చేసి దాంతో లడ్డూలు తయారు చేసి అంత మరి పైశాచిక ఆనందం పొందుతాము అంత పరిస్థితి అయితే ఎవరు చేయరు.
రిపోర్ట్లో
కానీ సరే, వివాదం ఇట్లా పడితే అది తర్వాత తేలుతుంది. ఈయన నిన్న మాట్లాడుతూ జగన్ ఉద్దేశించి ఈ మాట అన్నారు. అయితే ఈయన గతంలో ఈయన మాట్లాడిన మాటలు చూసుకుంటే, మా నాయనమ్మ దీపారాధన చేస్తుంటే ఆ దీపంలో మా నాన్న సిగరెట్ వెలిగించుకునేవాడు అన్నాడు.
పవన్ కళ్యాణ్ అంటే
ఈయనే చెప్పాడు. ఈయనే అది ఆ క్లిప్పింగ్లు కూడా ఉంటే మీరు చూసుకోవచ్చు. మా నాయనమ్మ దేవుడి దగ్గర దీపారాధన చేస్తుంటే మా నాన్న వచ్చి దానిలో సిగరెట్ వెలిగించుకునేవాడు అని చెప్పాడు. అంటే ఇక్కడ రెండు విషయాలు, ఈయన హిందువుల మనోభావాలు మరి దెబ్బతీసినట్టు కదా.
అవుతుందండి.
రెండోది, ఈయన అటువంటి వీళ్ళ ఫాదర్ అటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు. ఈయన హిందువుల మనోభావాల గురించో ఇంకో దాని గురించో ఈయనే మాట్లాడితే అది కొంచెం హాస్యాస్పదంగా ఉంటుంది ఒకటి. రెండు, బీఫ్ గురించి మాట్లాడుతూ ఈయన అంటే బీఫ్ కొవ్వు ఏదో కలిసింది, బీఫ్ గురించి ఒక ముస్లిమ్స్తో ఈయన సమావేశం పెట్టి పార్టీ ఇది, దానిలో ఈయన మాట్లాడుతూ బీఫ్ బీఫ్ అని గొడవ చేస్తారు, బీఫ్ తింటే ఏందని, ఎక్కడో వివేకానందుడి జీవిత చరిత్ర ఎవడు చదవడులే, అది ఎవడు చూడ్డు, మనం ఏది చెబితే అది వింటారు, వచ్చిన వాళ్ళంతా ఏంటంటే మనం మన చూడటానికి వచ్చి మనం చెప్పేది సునకానందంతో చప్పట్లు కొడతారన్న ఉద్దేశంతో ఏ నోటికి వచ్చింది వాగుతాడు. అది ఫస్ట్ నుంచి ఉంది. వివేకానందుడి జీవిత చరిత్రలో ఆయన చెప్పాడు బీఫ్ తినొచ్చు అని అన్నట్టు మాట్లాడాడు.
పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్, ఇదే పవన్ కళ్యాణ్. మా నాన్న ఒకసారి నాకు చెప్పాడు చిన్నప్పుడు, వివేకానందుడు చెప్పాడు, ఆయన చరిత్రలో ఉంది, వివేకానందుడు చెప్పాడు అది వీళ్ళ నాన్న చదివి మనోడికి చెప్పాడు.
ఓకే.
ఏమనంటే, నీకు ఆకలి అయ్యి ఏ ఆల్టర్నేటివ్ తినటానికి దొరక్కపోతే బీఫ్ తిని ముందుకెళ్ళు అని చెప్పాట వాళ్ళ నాన్న ఈయనకి.
ఓకే.
మరి ఇది ఎవరు మనోభావాలు దెబ్బతీసినట్టు ఆయన?
హిందూ
అంతే కదా. ముస్లిం సమావేశంలో వాళ్ళ మెప్పు కోసం ఇక్కడ మాట్లాడతాడు. మా నాన్న దీపారాధన, మా నాయనమ్మ అంటే ఇక్కడ రెండు విషయాలు, హిందూ మనోభావాలు దెబ్బతీయటం కాకుండా వీళ్ళ నాన్న వాళ్ళ అమ్మకి అంటే తల్లిదండ్రులకు కూడా గౌరవం ఇవ్వనోడు మా నాన్న అని చెప్పాడు ఒక రకంగా.
ఓకే.
అంటే వాళ్ళ అమ్మవారి ముందే, వాళ్ళ అమ్మగారి ముందే వీళ్ళ నాన్న దీపారాధనలో సిగరెట్ వెలిగించే, అంటే తల్లి ముందే ఏం సిగరెట్ వెలిగించేవాడు దీపారాధన.
సిగరెట్.
అంటే తల్లికి గౌరవం ఇవ్వడు, పెద్దలకు గౌరవం ఇవ్వడు మా నాన్న, హిందూ మనోభావాల్ని మా నాన్న గౌరవించడు అని రెండు చెప్పాడు. మూడోది, ముస్లిం సమావేశంలో బీఫ్ తింటే తప్పేం లేదు, తినండి, శాకాహారం తింటేనే ఒకవేళ సాత్విక లక్షణాలు ఉంటాయా, బీఫ్ తినేవాడికి కూడా ఉంటాయి. దీనికి ఉదాహరణ ఏంటంటే గుజరాత్లో గోద్రా అల్లర్లు జరిగినప్పుడు మరి అక్కడ గుజరాత్లో మాంసాహారం నిషేధం, మరి అక్కడ జరిగింది కదా. అంటే సాత్విక ఆహారం శాకాహారం తింటే వాళ్ళకి ఈ పాజిటివ్గా ఉండటము శాంతంగా ఉండటం ఉండదు, ఎవరికైనా ఉంటుంది ఎవరికైనా ఉండదు అన్న ఉద్దేశంతో చెప్పాడు. మరి అప్పుడు ఈయన దాన్ని ప్రోత్సహించినట్టే అంతే కదా. ఈ రెండు విషయాల్ని చూసుకుంటే అది మూడోది, ఒక మీటింగ్లో ఈయన చెప్పినవి అన్ని మాటలు ఒక మీటింగ్లో ఈయన ఏం చెప్పాడు, అసలు మత కల్లోలాలు కానీ మత ఘర్షణలు గొడవలు జరగటానికి కారణం హిందువులే అన్నాడు పబ్లిక్గా. ఏంటంటే నేను ఎక్కడ ఇవి చూడలేదు, వేరే రిలీజియన్ వాళ్ళు మతం వాళ్ళు ఈ గొడవలు లేదా కల్లోలాలకు కారణం వాళ్ళు కాదు, కేవలం హిందువులు, హిందూ నాయకుల వల్లే ఈ గొడవలు జరుగుతున్నాయి, అది తప్ప వేరేది కాదు, నేను గమనించిందంతా ఇదే, అంటే మత ఘర్షణలు ఇవి జరుగుతూ కేవలం హిందువుల వల్లే అని చెప్పేశాడు పబ్లిక్గా. మరి ఇవాళ ఈయన హిందూ మత ఉద్ధరణకి కంకణం కట్టుకొని ఈయన ఇట్లా మాట్లాడుతున్నాడు.